మొత్తం కబురు అందరికీ అందేలా చేసావు. ఎందుకంటే నిన్నే అనుకున్నాం పెట్టేద్దామండి రేపంటే, పొద్దున వర్షం చూసి ఏంట్రా ఎలా అవుతుందో అనుకున్నాను. అందరూ చెప్పారు నాది గురించి. అంటే మాకేంటంటే చెప్పడం మొదలెడితే 72 నుంచి చెప్పుకురావాలి. జక్కంపూడి రామ్మోహన్ రావు, నేను ఇందాక ఎవరో నగేష్ చెప్పినట్టుగా షాడో అన్నాడు. అలాగా ఎప్పుడూ మాతోటే ఉన్నాడు, ఏ ఇన్సిడెంట్లో కూడా నాది లేకుండా ఉండడు. నా రాజకీయం మలుపు తిప్పిన రాజీవ్ గాంధీ గారి ట్రాన్స్లేటర్గా అయినప్పుడు రాజీవ్ గాంధీ గారికి నా పేరు రికమెండ్ చేసిన వాడు ఎవడంటే సర్రాజు. ఆయన అప్పుడు ఏఐసిసి సెక్రటరీగా వచ్చాడు. వచ్చి హెలికాప్టర్ దిగ్గానే సర్రాజు వెళ్ళి చెప్పాడు, అరుణ్ కుమార్ ఉన్నాడు, మీకు ట్రాన్స్లేటర్ ఎవరు లేకపోతే అరుణ్ కుమార్ ట్రాన్స్లేట్ చేస్తాడని. సర్రాజు అన్నవాడు ఇంత చొరవగా వెళ్ళి ఎలా చెప్పాడు అంటే పక్క నుంచి నాద్దు తోసెట్ట, చెప్పు చెప్పు అని. ఆ ఫోటోలో కూడా వీళ్ళిద్దరూ ఉంటారు కదా, చెప్పు చెప్పు అని డైరెక్ట్గా రాజీవ్ గాంధీ వెళ్తే రాజీవ్ గాంధీ వెంటనే అలాగే చేయమని చేయమని అన్నాడు. ఆ ట్రాన్స్లేషన్ చేశాను. అప్పటి నుంచి కాలక్రమేణా రాజీవ్ గాంధీ గారికి అఫీషియల్ ట్రాన్స్లేటర్ అయిపోయాను ఆయన ప్రధానమంత్రి అయ్యాక. నేను ఎంపీ అవడానికి అది కూడా చాలా ఉపయోగపడింది. ఇది 82 డిసెంబర్లో అనుకుంటాను. అప్పటికే మాకు ఒక 10 ఏళ్ళ నుంచి బాగా దగ్గర స్నేహం. ఇద్దరు నాకు క్లాస్మేట్ కాదు కానీ వీటీ కాలేజీలో రామ్మోహన్ నాద్దు క్లాస్మేట్స్. మాకు ఆంధ్ర ఎడ్యుకేషన్లోనే అనుకుంటాను బాగా క్లోజ్ అయింది. ఎప్పుడో కూడా గుర్తులేదు, అంత చిన్నప్పటి నుంచి పరిచయం. ఏ ఇన్సిడెంట్ అన్నా సరే తలుచుకుంటే అందులో నాద్దు లేకుండా ఉండడు. కానీ వీడు ఎప్పుడు సైలెంటే. ఎంత సైలెంట్ అంటే మనిషికి ఒక రకమైన బెరుకు ఉండేది. వీడిని సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేయాలని చెప్పి అనుకున్నాను నేను. అనుకుని రామ్మోహన్ అడిగాను, రామ్మోహన్ కూడా చేయమన్నాడు. అది 2009 ఎలక్షన్ తర్వాత అనుకుంటా. వీడు అడిగితే వీడు నన్ను ఎందుకు నన్ను అందరు తిడతారా, నిన్ను కూడా తిడతారన్నాడు. ఏం తిట్టరా, నువ్వు మాతో ఎప్పటి నుంచో ఉన్నావు, రామ్మోహన్ గారు కూడా అన్నాడు. ఆఖరిని అసలు విషయం చెప్పాడు. ఏంటంటే, నేను మాట్లాడలేను, ఎందుకురా బాబు నన్ను లాగుతారు ఇందులోకి, నేను స్పీచ్ ఇవ్వలేను, నన్ను ఎందుకు లాగుతావు ఇందులోకి అన్నాడు. లాగడం ఏంట్రా, నువ్వు మాతో పాటు అప్పటి నుంచి ఉన్నావు కదా, స్పీచ్ ఇవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు, స్పీచ్ ఇవ్వలేకపోతే పెద్ద నష్టమేం లేదు ఉండంటే. వాడిగా బెరుకుండేది. ఆ టైంలో విపరీతమైన కాంపిటీషన్లో ఉంది. ఏది సిటీ కాంగ్రెస్ ఎవరని, ruling party city Congress president ఎవరు ఉండాలని పెద్ద కాంపిటీషన్ నడుస్తుంది. నడుస్తున్న టైంలో నాదనేటప్పటికి ఇక రాకు రామ్మోహన్కి ఇద్దరికి క్లోజ్, ఎవరో మాట్లాడరు అన్న ఉద్దేశంతో అనుకున్నాం. సో వాడికి రాజకీయం అనేది పెచ్చ ఉంది కానీ అంబిషన్ ఏదో ఏదో అవ్వాలన్న అంబిషన్ లేదు.
ఏదో పోస్టులోకి రావాలని అలాంటి అంబిషన్ లేదు. నెక్స్ట్ వాడు ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండేవాడు. ప్రతి ఎలక్షన్లో కూడా ఎవడు ఎక్కడ ఏ పార్టీకి పనిచేస్తున్నాడు. నాకు బాగా జ్ఞాపకం, 2009 ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఓ రోజు కూర్చుని ఉంటే ఆఫీస్లో ఒక ఆయన వచ్చాడు. నాకు అందరికీ బాగా ఫ్రెండే అతను. వచ్చి, అరుణ్ కుమారు పార్టీని ఎలా డెవలప్ చేయాలి, ఎందుకంటే అప్పుడు నేను 2000 మెజార్టీతో గెలిచాను. మురళీమోహన్, కృష్ణరాజు ఇద్దరు క్యాండిడేట్లు. కూర్చుని చెప్తున్నాడు నాకు, అందరూ ఉన్నారు, ఆయన ఎక్కడెక్కడ వీక్గా ఉంది, ఎక్కడ స్ట్రాంగ్గా ఉంది అన్నీ చెప్తున్నాడు. ఈ లోపల నాది వచ్చాడు. నాది వచ్చి కూర్చుని, మొన్న ఊర్లో నువ్వే కదా బూత్ ఏజెంట్గా కూర్చున్నావు అన్నాడు. అనగానే నేనే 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 అరుణ మళ్ళీ కలుస్తానా వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇదేంట్రా నువ్వు బూత్ ఏజెంట్ అనగానే అలా పోయాడు ఏంటంటే, పిఆర్పి బూత్ ఏజెంట్గా కూర్చుని ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ ఎలా డెవలప్ చేయాలో చెప్తున్నాడు. అలా ఉండేది పంచి. ఇందాక అన్నాడు కదా రాజా, ఒక పంచి కొడితే అది నాకు అర్థంలే, తప్పే ఉంది, బూత్ ఏజెంట్గా కూర్చున్నాడా పాపం వెళ్ళాను అనుకుంటే కూర్చుంది పిఆర్పి గిట్టే, మనకు ఫ్రెండే, అది కూడా వీడికి తప్ప ఎవరికి తెలీదు. వీడు వచ్చి అనేటప్పుడు టక్మని మనిషి కొంచెం సఫకేషన్లో పడిపోయి లేచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఎలా ఉండేదంటే, వీడు ఎవరి మీద జోక్ వేసాడో వాడి శత్రువు అయిపోయాడు వీడికి. వీడు మళ్ళీ ఎప్పుడు దొరుకుతాడో జోక్ కొడదామని వాళ్ళు చూస్తుండేవారు. వీడిది ఏంటంటే వీడిది వ్యక్తిత్వం అంతే, వాడి తత్వం అంతే, సరదాగా మాట్లాడడం, ఎవరి మీదైనా సరే జోక్ వేయడం, అప్పటికే వెంటనే మర్చిపోతాడు, తర్వాత పెద్ద అది జ్ఞాపకం పెట్టుకోవడం అది ఉండదు. రెడీ విట్టు మాత్రం చాలా చాలా బలంగా ఉండేది. అందుకే రామ్మోహన్ గారు రాత్రి వాళ్ళిద్దరికీ ఎప్పుడు పడేది కాదు రామ్మోహన్కి నాతికి. పొద్దున్నే మళ్ళీ ముందు రామ్మోహన్ గారు ఇంటికి వెళ్ళి వాడిని కారులో ఎక్కించుకుంటే కానీ వీడు బయలుదేరేవాడు కాదు. ఎక్కడికి వెళ్ళాలన్నా మళ్ళీ నాది ఉండాలి. రాత్రి కారులో ఇద్దరికి అభిప్రాయ భేదాలు వస్తే, అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు వాడు ఏమి కాంప్రమైజ్ అయ్యేవాడు కాదు. వీడు ఎమ్మెల్యే వీడు ఎంపీ అని ఏం కాంప్రమైజ్ అయ్యేవాడు కాదు. ఆర్గ్యుమెంట్ చేసేవాడు, గట్టిగా అటాక్ ఇచ్చేవాడు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ నా దగ్గర రాలేదంటే వెళ్ళడం తీసుకురావటం, వాడు కూడా అసలు నిన్న జరిగింది మర్చిపోతూ ఉండేవాడు. ఒక రకంగా సరదాగా రాజకీయాలు చేశారని గణేష్ చెప్తున్నాడు. అప్పుడు సరదాగా రాజకీయాలు చేయటం కారణం ఏంటంటే ఇంత పెద్ద వ్యాపారం కాదు అప్పుడు. ఇప్పుడు ఎక్కడ సరదా చేస్తారు? ఎలక్షన్ అయిపోయేటప్పటికి ఎంత అయిపోయింది, ఏం ఖర్చు అయిపోయింది, ఏం ఆస్తులు తనఖాలు ఉన్నాయి, ఎవరెవరికి బాకీలు ఉన్నాయి, ఈ లెక్కలు చూసుకోవడమే సరిపోద్ది. మాకు ఎంతసేపు ఎలక్షన్ ఓడిపోయామని అడవడం తప్ప అది సాయంకాలంగా ఒకరినొకడు చూసి నవ్వేసుకోవడమే, ఏంట్రా అంటే ఏంట్రా అని అయిపోయింది అంతే. ఈ బాధలు ఎప్పుడు లేవు. ఇప్పుడు రాజకీయాలకి అప్పుడు రాజకీయాలకి ఉన్న తేడా అదే. మాకు ఏదో స్పోర్టివ్గా రాజకీయాలు చేయడానికి కారణం ఏంటంటే మేము ఎప్పుడు ఏమీ అప్పుల పాలు అయిపోయి రోడ్డు మీద పడిపోయే పరిస్థితి రాలేదు, బాకీదారులు మా ఇంటి చుట్టూ తిరిగే పరిస్థితి రాలేదు, లాక్కుంటూ వచ్చేసాం. ఈవేళ తప్పదు. ఈవేళ నువ్వు అలాగే ఉన్నావు, నీ ప్రత్యర్థి అలాగే ఉన్నాడు. ఎన్నెన్ని కోట్లే మాట్లాడుకుంటున్నారు ఎవడో, అసలు లక్షలు మాట్లాడుకోవట్లే. నాకు మొత్తం నేను 4 ఎలక్షన్లు పోటీ చేశాను. నా 4 ఎలక్షన్లో పోటీ చేస్తే నాకు ఎంత ఖర్చు అయిందో అంత ఒక వార్డుకు కూడా ఇవాళ సరిపోదు, ఒక వార్డుకి ఎలక్షన్ నడపటానికి. అలా పెరిగిపోయాయి పేమెంట్లు. దాంతో న్యాచురల్గా డబ్బుతో లింక్ అయ్యే ఉంటాయి నేను ఈ బాధలు ఉంటాయి. దీన్ని ఎలా తగ్గించాలా అనేది నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కొంచెం ట్రై చేయాలి. ఎందుకు ఇలాంటిది ఇలా ఎందుకు మారిపోయింది, ఎక్కడ ఆపగలం దీన్ని, ఈ వ్యాపారంలో అల్టిమేట్గా ఏమన్నా పవర్ సాధించగలుగుతున్నారా, ఏదైనా చెప్పుకోవడానికి ఇదిగో నేను ఈ పని చేశాను అని చెప్పుకునే అవకాశం ఉంటుందా లేదు. ఈవేళ రామ్మోహన్ ఏం చేశాడు వాడు మంత్రిగా అంటే నాకే చాలా తక్కువ జ్ఞాపక శక్తి. నేను చెప్తే బహుశా తర్వాత రామ్మోహన్ తర్వాత ఈ జిల్లాలో ఎవడో ఏ మంత్రి అంత చేయలేదు. ఈ జిల్లాలోనే కాదు ఏ జిల్లాలోనే చేసి ఉండడు. అన్ని వర్కులు చేశాడు అఫీషియల్గా. నాకు ఇంకా తక్కువ తెలుసు. దేశాయ్ గారు ఇలా చెప్పకపోతే ఎక్కడని చెప్పాను అనుకోండి, ఆయన అక్కడ ఫోన్ చేసి చెప్తాడు, ఇది ఇప్పుడే టీవీలో చూశాను మరి అది చెప్పలేదే అంటాడు. ఎందుకంటే మొత్తం ఇవన్నీ డ్రాఫ్టింగ్ అంతా ఆయనే చేస్తుండేవాడు. ఎవరెవరు దానికి పెట్టాలన్నా, వర్క్ కోసం కాగితం పెట్టాలన్నా, నేనైనా రౌత్ అయినా రామ్మోహన్ అయినా ఎవరెవరు ఏం చేశారో మొత్తం తెలుసున్న దేశాయ్ గారు ఆయన చెప్తుంటాడు. నిజంగా అదే ఒక స్వర్ణయుగంలా అనమాట. డబ్బులు అలా వచ్చే రాజశేఖర రెడ్డి టైంలో. రామ్మోహన్ కూడా ఇదే బాధ, లాస్ట్లో ఇల్ హెల్త్, వాడు ఆ బాధ అంత నరకయాతన పడి 6 ఏళ్ళు 5 ఏళ్ళు ఆల్మోస్ట్ బెడ్ రిడెన్ అంటే ఇంకంతకనే ఉంటుంది. నాదికి ఇంకా 2 ఏళ్ళే. ఇందాక మాట్లాడిన ప్రతి వాళ్ళు నాది గురించి, నా గురించి, రామ్మోహన్ గురించి మాట్లాడారు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు, నేను ఇంకా ఉన్నాను. నాది ఎలా వస్తుందో నాకు తెలియదు. ఏమో బాగా రావాలని అనుకోవాలి. చచ్చిపోయినందుకు ఏం పెద్ద బాధపడక్కర్లే, ఎందుకంటే అందరం పోయేవాళ్ళమే. డెత్ అనేది ఎలా వస్తుంది లాస్ట్లో అథ్లెట్ అవటం, ఇందాక ఎవరు అంటే అదే అనిపించింది. అథ్లెట్ అవటం అంటే వాడి జంపు నాకు చక్రధరరావు గారు చెప్పేవాడు, ఈ కబడ్డీలో ఈ జంప్ ఉన్నవాడు ఇంకొకడు ఎవడో ఉండేవాట, ఇక్కడ వాడు కాదు, ఆంధ్ర వాడు కాదు, ఎవడో సింగ్, వాడు చేస్తాడు ఆ జంపు. ఆ పట్టుకోవడానికి వచ్చినప్పుడు మీద నుంచి జంప్ చేసి వెనక నుంచి తిరిగి పరిగెత్తుకెళ్ళిపోవడం, అంతే కదా, అదేగా జంప్. ఆ జంప్ కూడా అటే వెళ్ళిపోతాడు. అది కూడా ఏది మన దీంట్లో ఉరుకుతారు నీళ్ళలోకి డైవింగ్, నీళ్ళలో డైవింగ్ చేసినట్టుగా ఒక్క జంప్ చేసి అట్నుంచి అలా పరిగెత్తుకుని వెళ్ళిపోయేవాడు. ఆ జంప్ చక్రధరరావు చెప్పాడు నాకు ఒకసారి. నాకు ఈ గేమ్స్ పెద్ద టచ్ లేదు, రన్నర్ అని తెలుసు నాకు. వీడు మా రాజకుమార్ బాబు వీళ్ళంతా కూడా రన్నింగ్ చేసేవారు. రన్నింగ్లో ఎక్కడెక్కడికో పోయారు, ఎక్కడెక్కడికో యూనివర్సిటీకి పోయినట్టున్నారు. వాడు వచ్చాడు యూనివర్సిటీకి. ఈ కబడ్డీలో ఇలా జంప్ చేయడం వాడి వల్ల అప్పుడు రామ్మోహన్ కబడ్డీ టోర్నమెంట్ పెట్టాడుగా, లేడీస్ టోర్నమెంట్. మీరు అందరూ ఉన్నారు కాబట్టి వీడే మెయిన్ కబడ్డీ కబడ్డీ అని వీడే ఎప్పుడు కబడ్డీ వాయిస్తుండేవాడు. అటువంటి వాడికి వాడి కాలు తీసేటువంటి ఎప్పుడు అలా నడుచుకుంటూనే కనబడేవాడు వాడు. వాడు రిక్షా ఎక్కడ నేను ఎప్పుడు చూడలే. మోటార్ సైకిల్ వచ్చాక మోటార్ సైకిల్ నడిపేవాడు, కానీ అది కూడా బహుశా ఒక 25 ఏళ్ళ నుంచి ఉంటుంది. అంతకుముందు ఎంత దూరం అయినా సరే వాడు నడుచుకుంటూ పోవటమే, నడుచుకుంటూ ఇంటికి వచ్చేయటమే. అటువంటి వాడు కాలు తీసారు అన్న తర్వాత ఆ రోజే అయిపోయింది. తర్వాత ఇచ్చింది ఏంటంటే ఏదో జీవితంలో పడవలసిన బాధలు ఏవో ఉన్నాయో ఆ బాధలకు లాస్ట్లో అంత గ్యాప్ టైం ఇచ్చినట్టుగాను. అలాగే రామ్మోహన్ అన్నవాడు వాడు సరిగ్గా పడి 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 చిన్నప్పటి నుంచి పడి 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 కరెక్ట్గా వాడు మంత్రి అయినప్పటికీ సిక్నెస్ వచ్చింది.
మంత్రి అయిన తర్వాత అనుకున్నాం మేము, నువ్వు ఎంపీ అయ్యావు, నేను మంత్రి అయ్యాను, మనం ఏదో ఒకటి చేయాలిరా, మళ్ళీ మర్చిపోకుండా ఏదో చేయాలిరా అది అని. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా అలా అలా ఓసారి వైష్ణోదేవికి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాం, వచ్చేటప్పుడు ఏమో నడిపించుకురావాల్సి వచ్చింది. ఇవన్నీ గుర్తొస్తే జీవితం అనుకోకుండా సరిగ్గా ఎప్పుడైతే ఇన్నాళ్ళు చేసిన ఫలితం వస్తుందిరా అనుకున్న టైంకి పక్కన మనకు అనుకోకుండానే ఏదో ఒక మారిపోతుంటుంది. సో డెత్ ఇన్ఎవిటబుల్. భగవద్గీతలో చెప్తాడు, జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. ఏమంటే ఎందుకంటే ఆ చావు గురించి బ్యాట్ గురించి మాట్లాడుకోవడం ఏంటంటే అంటారు ఇంట్లో పెద్దలు. కృష్ణుడు చెప్పాడు, ఎప్పుడు వీటి గురించి ఆలోచిస్తూనే ఉండాలట. ఈ జన్మ ఎలా వచ్చింది, మృత్యు ఎలా వస్తుంది, వ్యాధి ఎలా వస్తుంది, దుఃఖం ఎలా వస్తుంది, దోషం ఎలా వస్తుంది, వీటిని నిత్యం కూడా దాన్ని దర్శిస్తూ ఉన్నవాడే ఉండటమే నీకు హ్యాపీనెస్ ఇస్తుంది. దేన్నైనా ఫేస్ చేయగలిగేటువంటి సత్తు వస్తుంది. అది మన తప్పేం లేదు, అందరం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం పోయేవాళ్ళమే. నెక్స్ట్ మారుతూ ఉంటుంది అంతే. ఇందాక మన చెప్పినట్టు ఫోటో మారుతుంది తప్ప మిగతా మాత్రం జనం ఉంటాం, కొంతమంది పోతూ ఉంటాం, కొంతమంది వస్తూ ఉంటాం. ఇది ఇలా సైకిల్ జరుగుతూనే ఉంటుంది. ఒక నాద్ అనేవాడు ఎప్పుడు ఎవరిని అడగటం అనేది లేదు వాడి హిస్టరీలో. వాడు ఎలాంటి ఇది వాళ్ళ ఉన్న గొప్ప గుణం ఏంటంటే, ఎంత అభిమానస్తుడంటే వాడు ఎవరిని ఒక రూపాయి అడగటం కానీ, నాకు ఈ సాయం చేయరా అని అంటాం కానీ, నేను ఎంపీ అయిన తర్వాత ఎప్పుడైనా అరే వాడికి ఫోన్ చేసి మాట చెప్పరా అని, అది కూడా వాడి కోసం కాదు, ఎవరి కోసం, లేకపోతే ఎవరిని ఏం అడిగేవాడు కాదు. చాలా అభిమానంగా బతికాడు. మాకు అందరికీ తెలుసు ఆ సంగతి, నాది ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. తెలుసుకుని వాడికి ఏదో చెప్పాలి కానీ వాడు ఇల్లు హోటల్లో కూర్చుంటే టిఫిన్ కూడా వాడిని అడిగితే కానీ చెప్పేవాడు కాదు. ఎరా నువ్వు తింటావా అంటే వద్దులే వద్దులే అని బతమాలి, బలవంతం చేయాలి, ఏదో ఒకటి తినవా పర్లేదు ఎక్కడికో వెళ్తున్నాం కదా అని. అంత అభిమానంగా ఉండేవాడు. అయితే దానికి తగ్గట్టుగా అతని ఫైనాన్షియల్ స్టేజ్ రాలేదు. మరి రామ్మోహన్ లాంటి వాడికి ఫ్రెండ్ అయ్యి ఉండి వాడు రాజకీయాల్లో అంత ఉన్నత స్థాయికి వెళ్ళినందుకు ఆర్థికంగా కొంత ఎదగాల్సి ఉంది. కానీ దాని మీద పెద్ద ఏనాడు దృష్టి పెట్టినట్టుగా నాకు కనపడలేదు, పెద్ద ఎదగలేదు. ఏదేమైనా ఇంతమంది, ఇందాక జైన్ చెప్పినట్టు ఇంతమంది ఫ్రెండ్స్ని సంపాదించుకోగలిగాడు. ఎవరికైనా ఆఖరికి వచ్చేది బాగా డబ్బులు ఉన్నవాడు చచ్చిపోతే అదే పని చేస్తాం, ఏమీ లేనివాడు చచ్చిపోయినా పట్టుకెళ్ళి అదే పని చేస్తాం. కానీ బాగా డబ్బుండి చచ్చిపోయిన వాడికి ఇంతమంది ఫ్రెండ్స్ ఉండరు. ఆబ్లిగేషన్ మీద వచ్చేవాళ్ళు ఉంటారు తప్ప ఈవేళ నాతోటి మీదికి ఎవ్వడికి ఏనాడు ఎప్పుడు ఏ పని లేదు. ఈవేళ వచ్చారు ఇంతమంది అంటే కేవలం నాథ్ని మిస్ అవుతున్నాం. అలా మిస్ అయ్యేలా జీవించగలగటమే జీవితానికి పరమార్థం.